పెద్దపల్లి జిల్లా కమాన్ పూర్ మండలం పెంచికల్ పేట్ గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా అభయహస్తం గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కొండ వెంకటేష్, ఉప సర్పంచ్ లింగాల కుమార్, కమాన్పూర్ ఎమ్మార్వో మోహన్ రెడ్డి, కమాన్పూర్ ఎంపీఓ శేషయ్య, ఆర్ఐ సందాని, పంచాయతీ కార్యదర్శి ఆనందచారి మరియు గ్రామస్థాయి సిబ్బంది, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సీరియల్ నెంబర్లో సీరియల్ పెట్టు, సీరియల్ పాతిక పాతిక పెట్టు.
నారాయణ.
సర్పంచ్ గారు 6:30 అయినాయి.
ఈరోజు పెంచికల్పేట గ్రామ పంచాయతీ యందు నిర్వహించిన ప్రజా పాలన కార్యక్రమం యందు విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమానికి గౌరవ అతిథులు ప్రజాపాలనాధికారి కమాన్పూర్ మండల ఎంఆర్ఓ గారు హాజరు కావడం జరిగింది. ఈ 6 గ్యారంటీల మీద ప్రజలందరూ సక్రమంగా సద్వినియోగం చేసుకుంటున్నారు. ప్రజల్లో విశేష స్పందన ఏర్పడుతుంది. ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మా గ్రామ పంచాయతీ సిబ్బందికి మరియు అధికారులకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ ఉచిత మహిళలకు సంబంధించి బ్రహ్మాండంగా ఉంది. కానీ ఇప్పుడు ఫెస్టివల్ వచ్చేసరికి సమ్మక్క సారలమ్మ జాతర కన్నా సరికి కొంచెం ఇబ్బందులు ఎదురయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇవ్వననే విధంగా ప్రజలు మాట్లాడుతున్నారు. అది కూడా కేటాయించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాను. Thank you.
అభయహస్తం
చెప్పండి.
మండల పంచాయతీ ఆఫీసర్ కమాన్పూర్. ఈ పెంచికల్పేట గ్రామంలో ఇవాళ ప్రజాపాలన దరఖాస్తులు 584 హౌస్ హోల్డ్ సంబంధించిన మనకి చెప్పడం జరిగింది. 630 అభయహస్తం కింద వచ్చినాయి. మిగతా జెండర్ 124 వచ్చినాయండి ఈరోజు. అంటే ఇప్పుడు 12 గంటల టైం వరకు ఇంకొక సేపు తీసుకుంటాం, ఇంకా కూడా తీసుకుంటాం. 6వ తారీఖు వరకు కూడా గ్రామ పంచాయతీలు తీసుకుంటారు. 6వ తారీఖు వరకు కూడా తీసుకుంటారండి. ఇప్పుడు అయిపోయినట్టు ఏం కాదు.